రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, డిఆర్డిఏ నల్గొండ. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. ఈరోజు చాలా రోజుల గ్యాప్ తర్వాత మా టెక్నికల్ అసిస్టెంట్ రెడ్ టీ షర్ట్ వేసుకుని గుర్తుపట్టే ఉంటారు. ఇతను నా వీడియోలో ఎక్కువ రెగ్యులర్ నాతో ఉంటుంటాడు, జోకులు వేస్తుంటాడు, నన్నే భయపెట్టిస్తున్నాడు. బోర్ ఫెయిల్ అయితే రైతు కంటే ఎక్కువ నన్నే తిడుతుంటాడు. సో ఎందుకంటే ఎంత జియాలజిస్ట్ అయినా ఏదైనా ఎక్కడో ఒక చోట తప్పు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఏ బాబు నువ్వు అట్లా వెళ్ళొద్దని హెచ్చరించే వాళ్ళు ఉండాలి. సో ఆ విధంగా ఈయనకు చాలా సందేహాలు ఉన్నాయంట. ఎందుకంటే ఈ మధ్య ఈయన రాని సందర్భంలో నేను ఒక 5-6 బోర్లు లాస్ట్ వారంలో మంచి సక్సెస్ ఇవ్వడం జరిగింది.
సక్సెస్ అయినాయి.
అయితే రైతులకి చాలామంది బోర్లు వేస్తున్నారు, సాంప్రదాయ పద్ధతులు నమ్మి వేస్తుంటారు. ఎందుకంటే మన దేశంలో సైన్స్ కంటే మ్యాజిక్లు ఎక్కువగా నమ్ముతుంటారు, నమ్మకాలను నమ్ముతుంటారు. ఎందుకంటే మూఢనమ్మకాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు.
మూఢనమ్మకాలను ఎక్కువ
సరే అట్లా అని చెప్పి వాటితో సక్సెస్ అవ్వట్లేదా అంటే అవుతున్నాయి, కానీ ఎక్కువ శాతం ఫెయిల్యూర్స్ అని అవుతున్నాయి. ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయినా నా అదృష్టం బాగాలేదు, నా కర్మ సిద్ధాంతం బాగాలేదు అని బాధపడుతుంటారు. కానీ అలాంటి వాళ్ళ కోసం ఇలా అలాంటి సందేహాలున్న రైతులకి ఏ విధంగా చేస్తే మీ భూమిలో ఎన్ని బోర్లు ఫెయిల్ అయినా మన డాక్టర్ దగ్గర పోతే మనల్ని స్కాన్ చేస్తాడు, యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేసి ఏంది మన బాడీలో తక్కువైంది, ఎలిమెంట్స్ ఏమున్నాయి, లేకుంటే లవణాలు తగ్గినాయా, బ్లడ్ తగ్గిందా, ఏమైనా ఏమైంది అసలు అనే విషయాలు చెప్తాడు ఆయన రిపోర్ట్ చూసి. ఆ విధంగా మన భూమి లోపల ఉన్న భూగర్భ జలాలను చూడాలంటే ఏ విధమైన పరీక్షలు చేస్తారు జియాలజిస్టులు. నాతో పనిచేస్తుంది కదా, రోజు చూస్తున్నాడు, కానీ ఆయనకు సందేహాలు వచ్చినాయి అంట. మరి రైతులకు ఆయన కూడా కొబ్బరికాయతో నమ్మి ఒక 700 ఫీట్లు వేసిండు, 1,00,000 రూపాయలు నష్టపోయిండు. ఎందుకంటే ఈయన కూడా సైంటిస్ట్ తెలుసు, అయినా సరే మ్యాజిక్లకి డౌన్ అయిపోయిండు, వికెట్ పడిపోయింది.
లొంగిపోతాం, ఎవరైనా లొంగిపోతాం.
సో ఈయన డౌట్లు ఉన్నాయంట, ఏం డౌట్లు ఉన్నాయో చెప్తామే.
ఇప్పుడు ఈ స్టార్టింగ్ కాడికి రాగానే ఈ ల్యాప్టాప్ ముందర పెట్టుకొని, ఈ ల్యాప్టాప్ ఉందిగా, ఇది ముందర పెట్టుకొని నువ్వు కూడా కూర్చుంటావు.
అవును అవును.
పోరా తీసుకురా పో అంటావు.
ఏంటి అయ్యి
ఆ మూలకు అక్షాంశాలు రేఖాంశాలు అంటావు కదా, క్యాప్చర్.
క్యాప్చర్ చేయాలా? అవును
ఈ ల్యాండ్ చుట్టుపక్కల 4 మూలలు తీసుకొస్తున్నాం, యాక్యురేట్ 3 లోపు తీసుకురమ్మని చెప్తున్నాం.
అవును
తీసుకొస్తున్నాం, బాగానే ఉంది. తీసుకొచ్చినాక ఇంట్లో ఏం చేస్తున్నావు నువ్వు ఈ ల్యాప్టాప్లో? ఇప్పుడు ఇంతకుముందు ఏమో ఇది డబ్బా పెట్టినావు కదా, ఇప్పుడు ఇది 3-4 కలర్లు ఉంది.
అవును
ఇది ఇలా నీళ్ళు ఏడొస్తాయో తెలియదు, ఒకడేమో చిటుక్కున
అవును. ఏం అర్థం అసలు నీకంటే నీకేం అర్థం కావట్లేదు.
అర్థమైతలేదు. మరి
లొకేషన్ పంపిస్తున్నాం, సబ్జెక్ట్ పోయి.
లొకేషన్ పంపిస్తున్నాము, ఈడ కూర్చుంటున్నావు, ఈ ల్యాప్టాప్ వస్తున్నావు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంట్లో ఏ కలర్ నీళ్ళు వస్తాయో ఎవరికి తెలియదు, నాకు మొత్తమే తెలియదు.
అవును అవును
ఇక నాకే తెలియనప్పుడు వచ్చిన జనాలకి ఏం తెలుసు? రైతులకు కొట్టుపోవాడు అంటున్నావు, ఉత్తగా చెప్తున్నావా, అది ల్యాప్టాప్లో చూసి చెప్తున్నావా?
తెలియదు.
జనాలకు అర్థం కావాలి కదా. ఉత్త కొబ్బరికాయ, ఇప్పుడు కొబ్బరికాయ కూడా రప్పున పెడుతుండు.
అవును
నువ్వు ఇప్పుడు ఇది పెడితే అందరి ముందర చూపిస్తున్నావు, వెలుగు బాగానే ఉంది, సైన్స్ నమ్మాలి, సైన్స్ వైపులు అడుగులేస్తున్నాం, బాగానే ఉంది.
అవును
కానీ దీని గురించి వివరణ ఇవ్వాలి ఎప్పుడు ఎంతసేపటికి. ఇగో ఈ మ్యాప్ చూసి రెడ్ ఏంది, ఈ బ్లూ ఏంది, జర్రగా ఎల్లో ఉంది, ఇదంతా దీని గురించి వివరిస్తారు జరా.
అవును అంటే తమ్ముడు నువ్వు చెప్పినట్టుగా నా దగ్గర ఎలాంటి దివ్యశక్తులు లేవు.
ఉండవు కూడా.
నేను ఎంఎస్సి జియాలజీ 2010 సంవత్సరం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పట్టా తీసుకున్నాను.
అవు
టాపర్ ఆఫ్ the batch నేను 2010 సంవత్సరంలో. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు డిఆర్డిఏ, అప్పుడు డిఆర్డిఏ ఉంది కానీ డ్వామా ఉండే, డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ, జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఉండే.
అవు అవు డ్వామా ఉండే
అప్పటి నుంచి నీకు ఈరోజు వరకు తెలిసింది నా గురించి.
అంతేలే
చదివింది జియాలజీ తమ్మి. జియాలజీలో భూమి లోపల భూగర్భ జలాల మీద ఆధారపడుతున్నాం రైతులు.
అంతే.
అసలు సాంప్రదాయ పద్ధతులను అమ్మేస్తుంటారు. ఒక ఆయన రాళ్ళు పట్టుకొస్తాడు, ఒక ఆయన కంకర రాళ్ళు పట్టుకొస్తాడు, ఒక ఆయన కొబ్బరికాయలు, కట్టె పుల్లలు, తంగేడు పుల్లలు,
కజపుల్ల పడుతుందా బిందె ఒకటి తాళం చేయి
ఒక బిందె ఒకడు ఇసిరేస్తాడు, ఒకడు బైక్ తాళం అంటాడు, ఒకడు వెండి అంటాడు, ఒకడు బంగారం అంటాడు, ఒకడు మొబైల్ అంటాడు, ఇంకోడు సుమన్ సార్ ఏమో మీ లొకేషన్ పంపించండి నాయన చూపిస్తా అంటాడు.
నీదో కథ.
అసలు ఇదేంది సరే, అందరితో బాధ ఉంటే ఇదో బాధ, మన సుమన్ గారికి ఏం పని లేదు, ఆ బొక్కలు ఈ బొక్కలు అంటుంటాడు, బోర్ పాయింట్లు అంటుంటాడు అని రైతులు తిట్టుకోవచ్చు, ఏంద్రబాయ్ నీళ్ళు అని అనుకోవచ్చు.
అందరితో ఉంటే నీదోటి అమ్మ.
సరే అనుకోండి, అంటే ఒక రైతు సాంప్రదాయ పద్ధతులు నమ్మి బోర్ వేసిన తర్వాత ఫెయిల్ అవుతుంది ఆమె. నేను దగ్గరుండి మనం చూస్తున్నాం కదా, నాకు చాలా బాధ అనిపిస్తుంది ఆమె.
అవును
ఎందుకంటే ఇప్పుడు నేను ఉద్యోగం పోతున్నా, నెలకు ఎంతో కొంత అమౌంట్ వస్తుంది, కానీ రైతుకి పంట పండించాలి, పంట పండాలంటే నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ భూమి పంట వచ్చేసరికి బోర్ ఎండిపోతుంది.
అవు బోరెండిపోతుంది.
అప్పుడు ఏం చేయాలి?
అవు
ఎవరైనా పైసలు అప్పు ఇస్తారు, ఇంట్రెస్ట్ ఎంత కొంత తీసుకొని ఇస్తారు, కానీ నీళ్ళు ఎంత ఇస్తారు? ఆయన నీకు పడవా సరిగా, నాకు పడవా, మరి అలాంటప్పుడు అప్పుడు ఇస్తారు.
దానికి పడదా ఎవడు
సో మన భూమిలో ఉన్న నీటిని ఏదో ఒక జల దొరకపోతుందా అని చెప్పి సకల ప్రయత్నం చేస్తారు రైతులు.
అది కొబ్బరికాయ కావచ్చు పోయింది, నున్నగా అయింది మన సంసారం.
నువ్వు కూడా ప్రయత్నం, ఈయన కూడా చేసిండు సాంప్రదాయ పద్ధతులు నమ్మి 700 ఫీట్లు వేసాడు. <laughs>
నాది ఎందుకే
అప్పటి నుంచి అసలుకి బోరు వైపు వెళ్ళట్లేదు.
నమస్కారం బోరుకు.
అందుకని ఇదంతా కాదు, అసలు ఈ bore Suman sir bore work చేస్తుంటాడు కదా, దీని అంతేందో తెలుసుకోవాలి అని చెప్పి నా దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యాడు. అంటే అందుకని అప్పుడప్పుడు క్వశ్చన్లన్నీ అడుగుతుంటాడు, జియాలజీ బుక్స్ చదువుతుంటాడు, నన్నే క్వశ్చన్లు అడుగుతుంటాడు. అయితే తమ్మి అట్లా రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి మనం దీంట్లో నేను చదివింది ఇది కాబట్టి నా చదువు నా అనుభవం రైతులకి వాళ్ళ భూమిలో ఉన్న భూగర్భ జలాలని బయటకు తీయాలి. దానికోసం నేను ఒక భూమి లోపల భూమి తిరుగుతుందా, మీరు రాళ్ళు ఎక్కడ ఉన్నాయి, రప్పలు ఎక్కడ ఉన్నాయి, ఏంటి ఏందని చూస్తాం.
అవును
నల్ల రాయి ఎక్కడ ఉంది, తెల్ల రాయి ఎక్కడ ఉంది, దాని పై భాగం కింది భాగం, పలుగు రాయి ఎక్కడ ఉంది చూస్తాం, మొరం ఎక్కడ ఉందో చూస్తాం. అది బావి ఎక్కడైతే తవ్విరో అక్కడ పోయి చూస్తే దాని యొక్క థిక్నెస్ ఆఫ్ the surface మొత్తం తెలిసిపోతుంది, సాయిల్ ప్రొఫైల్ తెలిసిపోతుంది.
అవును సైంటిఫిక్గా చేస్తావు నువ్వు.
అది ఫిజికల్గా చూస్తాం. కానీ ఇంటర్నల్గా భూమి లోపల నువ్వు ఎట్లున్నావు, టీషర్ట్ వేసుకున్నావు బాగుంది అన్నావు, కానీ నీ బాడీ లోపల ఏముందో, లావుగున్నావు, నీ లోపల బ్లడ్ ఉందా లేదా, టీషర్ట్ ఎర్రగా ఉంది కానీ లోపల ఉన్న ఏముందో వానికి తెలుసు, ఏ రోగం ఉందో, రోగం ఉందో తెలియదు.
అవును ఏముందో ఉందో లేదో
కాబట్టి ఆ విధంగా ఇవన్నీ అరే కొబ్బరికాయ అంటే నార్త్ ఈస్ట్ కార్నర్లు వేస్తారు, పడవచ్చు పడకపోవచ్చు, కానీ భూమి లోపల ఎక్కడైనా పడుస్తాం మేము నీళ్ళు.
పడకపోవచ్చు అంతే.
ప్రతి ఒక్క రైతు భూమిలో నల్లరేగడి, ఎర్ర నేలలు, ఇసుక నేలలు, చౌడు నేలలు, బంకమట్టి నేలలు ఉంటాయి.
చౌడు నేల
ఒక్కొక్క నేలకి ఒక్కొక్క రకమైన స్వభావం ఉంటుంది.
అంతే.
వాటిని పొరాసిటీ, పర్మబిలిటీ అంటాం. వాన పడ్డప్పుడు వాన నీటిని ఎంత శాతం నీళ్లు గుంజుకుంటుంది ఆ మట్టి, దాన్ని బట్టి భూమి లోపలికి భూగర్భ జలాలు పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి చెప్పొచ్చు.
గుంజుకుంటుంది. అంతే.
మరి ఇది ఎట్లా తగ్గుతున్నాయి చెప్పొచ్చు. దానికి బావి ఉందనుకో, మీది బావి ఉంది కదా, మీది ఎవరు?
ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, కొరటికల్ గ్రామం.
ఆత్మకూరు యాదాద్రి జిల్లా, కొరటికల్ గ్రామం. కొరటికల్లో ఎండాకాలం వచ్చినప్పుడు బావిలో నీళ్లు అడిగంటుతాయి.
అడగంతాయి.
అదే వానాకాలం వచ్చేసరికి వానలు పడిన తర్వాత పైకి వస్తాయి రావా?
పైకి వస్తాయి. పైకి వస్తాయి.
దీన్నే భూగర్భ జలాలు పెరగడం, తగ్గడం అంటారు.
తగ్గడం. ఓకే.
అట్లా వాన పడ్డప్పుడు వాన నీటిని దాచిపెట్టుకోవాలి.
ఓకే.
డబ్బులు ఇచ్చిన డబ్బులు ఉన్నాయని చెప్పి ఉత్తగా రోజు ఖర్చు పెడితే తర్వాత భూగర్భ జలాలని పెంపొందించే కట్టడాలు కట్టాలి.
దాచిపెట్టాలంటే ఎట్లా?
చెక్ డ్యామ్ తీసుకోవాలి, చెక్ వాల్ తీసుకోవాలి, చెక్ డ్యామ్, చెక్ వాల్ కట్టుకోవాలి.
ఇవి ఉన్న ఎకరంలో చెక్ డ్యాము, చెక్ వాలు
అవునబ్బా, ఎక్కడైతే నీకు మట్టి ఉందో ఫారం పండుగ బోర్ వేసేద్దాము, బోర్ చుట్టూ బోర్ కన్నా తీసుకోవాలి, బోర్వెల్ రీఛార్జ్ చెప్తే తీసుకోవాలి.
<laughs> గట్లా
వాన పడ్డప్పుడు వాన నీటిని దాంట్లోకి పంపిస్తే మనకు భూగర్భ జలాలు స్టోరేజ్ అయ్యి ఎండాకాలంలో కూడా మంచిగా పోసే అవకాశం ఉంటుంది.
పంపిస్తే స్టోరేజ్ అవుతుంది.
అదే రైతులు ఇదేం చేయరు, చేయకుండా నా అదృష్టం బాగలేదు, ఆడోడు మంత్రం చేసిండు, ఈడోడు ఇంకోడు చేసిండు, సుమన్ సార్ వచ్చి మాకు కరెక్ట్ పెట్టలేదు, సుమన్ సార్ డబ్బులు తీసుకొని పోయాడు, మమ్మల్ని అన్యాయం చేసిండు, మాకు గీ మూలకు నీళ్ళు లేవా, గా మూల నీళ్ళు లేవా, అందరికీ ఏమో చూపించిండు,
అంతే. మన మావాడు అన్నట్టు మొత్తమే లేవారా నీళ్ళు అన్నట్టు.
మొత్తం లేవా అని.